సెప్టెంబర్ పదిహేడు తారీఖు ప్రారంభించడం జరిగింది. అసలు ఈ సెప్టెంబర్ పదిహేడు తారీఖు విశేష ఈ సెప్టెంబర్ పదిహేడు విశేషం ఏంటంటే ఇది ఒరిజినల్ గా మేడే. మేడే అంటే కార్మికుల దినోత్సవం అనమాట. అంటే చేతితోని సుత్తి రెంచి పట్టుకునే ఒక సింబల్ వస్తుంది లోగో, అది కార్మిక దినోత్సవం. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే మేడేని ఎందుకు జరుపుకోవాలి, దీన్ని ప్రత్యేకంగా చేయాలని చెప్పేసి దీన్ని కార్మిక అవన్నీ చేసేది ఎవరు? కార్మికులు. ఆ వారి చేతిలో ఉండేది పనిముట్లు. ఈ పనిముట్ని అతను పాయింట్ అవుట్ చేసుకుని పద్దెనిమిది రకాలు చేతి వృత్తులు గల వాటిని పద్దెనిమిది రకాలు అందరి అందరినీ ఎవరు కూడా తక్కువ అని లేదు. అందరినీ అందరినీ నాలుగు పద్దెనిమిది రకాల చేతులు వారికి ఇవి ఈ యొక్క పథకం చే చేకూరాలని ప్రధానమంత్రి గారు అనమాట చేపట్టారు అనమాట. పద్దెనిమిది రకాలు ఇందులో అందరికీ అందరికీ కూడా ప్రాధాన్యత ఉంది, ఎవరికి కూడా అతను తక్కువ చేయలేదు అనమాట. అయితే ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ సెప్టెంబర్ పదిహేడో తారీఖు దీన్ని మేడేని దీన్ని ఆ విశ్వకర్మ ఇది విశ్వకర్మ వారోత్సవాలుగా ఈ ఈ సెప్టెంబర్ పదిహేడుని మేడేని విశ్వకర్మ వారోత్సవ దినోత్సవంగా ప్రకటించారు అనమాట ప్రధానమంత్రి గారు. ఈ యొక్క విశ్వకర్మ ప్రయోజనం ఏంటంటే ఈ పద్దెనిమిది వారికి ఆర్థిక బలాన్ని ఇస్తూ, ఆర్థికంగా బలాన్ని ఇస్తూ వారు తయారు చేసిన వస్తువుల్ని ప్రజలకి మార్కెట్ ఏ విధంగా అమ్మాలనేది కూడా డిజిటలైజేషన్. డిజిటల్ అంటే ఎలాగ వాట్సాప్ ద్వారా కానీ, ఫేస్బుక్ ద్వారా కానీ, లేకపోతే మీషో ద్వారా కానీ, అమెజాన్ ద్వారా కానీ వస్తువులు ఏ విధంగా అమ్మాలంటే డిజిటలైజేషన్ కూడా ఏదైనా మార్కెట్కి ఎలా చేయాలో కూడా ప్రధానమంత్రి గారే సూచించారు అనమాట. ఈ విశ్వకర్మ వాళ్ళు పదిహేనో తారీఖు సెప్టెంబర్ పదిహేను జరుపుకోవాలి. అయితే ఈ పథకం మొట్టమొదటిసారిగా లక్ష రూపాయలు ఇస్తారు. దీన్ని పద్దెనిమిది నెలలు పూర్తి చేయాలి. దీనికి గాను ఈ లక్ష రూపాయలు గాను ఐదు నుంచి ఏడు రోజులు శిక్షణ శిక్షణ కాలం ఉంటుంది ఉంటుంది. ఈ శిక్షణ కాలం అయిపోయిన తర్వాత మన మొబైల్లో మనం మొబైల్ ఎంటర్ చేయగల అందులో ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అయిపోయిన తర్వాత ఈ యొక్క ఏడు రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ శిక్షణ ఈ యొక్క శిక్షణ పూర్తి అయిన తర్వాత మనకి శిక్షణ కార్డు ఒకటి వస్తుంది, సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. ఈ సర్టిఫికేట్ జనరేట్ అయిన తర్వాత మనము ఇక్కడ అనుకుంటుంది వీళ్ళు ఎవరైనా కాదు, మనం కూడా మొబైల్ మనం డౌన్లోడ్ చేసుకో. ఇది అయిన తర్వాత శిక్షణ కాలం ఏడు రోజులు పూర్తి అయిన తర్వాత ఉదయం సర్టిఫికేట్ ఒక జనరేట్ అవుతుంది. అది కూడా కన్ఫర్మ్ ఉండాలి. ఉదయం సర్టిఫికేట్ ప్రతి ఒక్కరు మొబైల్ కూడా వస్తుంది. ఉదయం సర్టిఫికేట్, ఉద్యమ సర్టిఫికేట్ అంటారు, ఉదయం సర్టిఫికేట్ అంటారు, ఉదయం అంటారు.
ఉదయమని వచ్చింది
ఉదయం సర్టిఫికేట్ చూపించింది.
ఉదయం
ఉదయం కానీ ఉద్యోగం సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. కన్ఫర్మ్ ఉండాలి డౌన్లోడ్ చేసుకోవాలి అందరూ కూడా.
అంతే.
అది ఎక్కడ మీరు అప్లై చేస్తారో అది కూడా డౌన్లోడ్ చేసుకో, అక్కడ ఏదో డౌన్లోడ్ చేయవచ్చు.